నమ్మాలి నమ్మాలి
యేసయ్యను నమ్మాలి,
నమ్మల్లారా మీరైనా,
యేసయ్యను నమ్మాలి,
అమ్మల్లారా మీరంతా, అన్నల్లారా మీరంతా, అక్కల్లారా మీరంతా.
యేసయ్యను నమ్మాలి, యేసయ్యను నమ్మాలి. మీ అందరికీ మా ప్రత్యేకమైన శుభాలు తెలియచేస్తున్నాం. ఈ పూట మేమందరం వచ్చినటువంటి ఉద్దేశం ఒకటే, ఈ లోకమంతటినీ ప్రేమించి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల కిందట ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఎందుకంటే మనుషులందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు, ఆయన ఇచ్చే మోక్ష రాజ్యాన్ని కోల్పోతా ఉన్నారు. కనుక పాపం నుండి ప్రజలకు విడుదల కలగాలంటే రక్తం చిందించబడాలి, ఇదిగో ప్రాణం బలియాగంగా అర్పించబడాలి. అలాగ ప్రాణం పెట్టి రక్తం కార్చిన ఏకైక దేవుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మరణించడం మాత్రమే కాదు, సమాధి చేయబడి మూడవ దినాన ఆయన తిరిగి లేచి ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు నశింపక, నరకానికి వెళ్ళక నిత్య జీవమైన పరలోకాన్ని స్వతంత్రించుకోగలుగుతారు. ఒకవేళ వ్యాధి బాధలైనా, కష్టాలు కన్నీళ్ళైనా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచగలిగితే మీ యొక్క వ్యాధి బాధలు తొలగుతాయి, కష్టాలు కన్నీళ్లు దూరం అవుతాయి. అలాగే మీ హృదయానికి శాంతిని సమాధానాన్ని యేసు ప్రభు వారు అనుగ్రహిస్తారు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచండి. ఆయన వేరొక కులస్తుడనో వేరొక మతస్థుల దేవుడనో అనుకోవద్దు. ఆయన అందరికీ ప్రభు అయి ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచి ఇప్పటికే మా జీవితాలు బాగున్నాయి, బాగుపరచబడ్డాయి. మీరు ఆయన యందు విశ్వాసం ఉంచితే మీ కుటుంబాలు మీరు ఎల్లప్పుడూ సస్యశ్యామలంగా క్షేమంగా ఉండగలుగుతారని ప్రభు పేట మీకు తెలియచేస్తున్నాం. ఈ గ్రామము, ఈ ప్రాంతము, ఈ పట్టణము అందరూ వర్ధిల్లాలని యేసు ప్రభు పేరట మేము కోరుకుంటా ఉన్నాం. ఒకవేళ మీరు ఇప్పటి వరకు యేసు ప్రభు వారిని అంగీకరించకపోయినా ఆయన మీ గుండెల్లో చేర్చుకోండి. ఆయన నీతి సూర్యుడిగా మీ జీవితాల్లో ప్రకాశించి మీ చీకటి బ్రతుకులను వెలుగుగా మార్చబోతా ఉన్నాడు. కన్నీటి బ్రతుకులను సంతోషభరితంగా చేయబోతున్నాడు. ఉన్నతమైన నిరీక్షణ కలుగు చేసి పరలోకాన్ని ఇవ్వబోతున్నాడు. బోలో క్రీస్తు మహారాజుకి, పాపుల రక్షకునికి, త్వరలో రానయ్యన మెస్సయ్యకు.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.